ఇన్ని అప్పులు చేస్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ప్రజలకు ఏమైనా మేలు చేశాడా అని అంటే అది లేదు. సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు. పైగా ysrcp ప్రభుత్వంలో అమలు అవుతా ఉన్న స్కీములన్నీ రద్దు. పైగా ఫీజు రీయింబర్స్మెంట్ దిక్కులేదు. విద్యా దీవెన, వసతి దీవెన గాలికి ఎగిరిపోయింది. పైగా ఆరోగ్యశ్రీ గాలికి ఎగిరిపోయింది. రైతులకు దిక్కు లేదు, చదువుకుంటున్న పిల్లలకు దిక్కు లేదు, అక్క చెల్లెమ్మలకు దిక్కు లేదు, ఉద్యోగులకు దిక్కు లేదు. ఉద్యోగులకు కూడా దాదాపుగా ఎన్ని వేల కోట్లు? దాదాపు 30,000 కోట్లు బకాయిలు, 4 డిఎల్ పెండింగ్, పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు, సరెండర్ లీవుల గురించి, ఇంకా డిఎల్ దీని గురించి, డిఆర్ దీని గురించి అసలు చెప్పాల్సి వస్తుంది. మరోవైపు ప్రజల మీద విపరీతంగా బాదుడే బాదుడు. ఎన్నికలకు ముందేమన్నాడు ఈయన? 5 ఏళ్ల పాటు కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు. ఈయన అన్న మాటలు, ఎన్నికలకు ముందు కరెంటు ఛార్జీలు 5 ఏళ్ల పాటు పెంచనన్నాడు. ఈ 2 సంవత్సరాలు కూడా గడవక మునిపే ఏకంగా 20,135 కోట్లు కరెంటు ఛార్జీలు బాదాడు. అది పెట్టు మాస్టర్ చూపించు ఒకసారి ఎప్పుడెప్పుడు బాదినాడని. ఆ ట్రూ అప్ ఛార్జీలు అంటాడు, ఇంకో ఛార్జీలు అంటాడు, ఇంకో ఛార్జీలు అంటాడు, రకరకాల పేర్లు పెడతాడు. బాదుడే బాదుడు.
సరే, ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి మీరు చేసినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అది అయిపోయింది. అయితే మెడికల్ కాలేజీల్లో ఎవరు పార్టిసిపేట్ చేయడానికి రావట్లేదు టెండర్లు. దీనికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు పారిశ్రామికవేత్తలను బెదిరించడం కావచ్చు, అందుకే వీళ్ళు రావట్లేదు అనేది ఒక విమర్శ వస్తుంది సార్.
విమర్శ ఏందండి, మంచిదే కదా స్వామి, తప్పేముంది? ఎవడు రావడం లేదు అని అంటే సంతోషించాల్సింది పోయి దానికి విమర్శ అంటావు నువ్వు.
సార్, దాని మీద మీరు న్యాయ పోరాటం కూడా, న్యాయ పోరాటం చేస్తా ఉన్నారు కదా.
న్యాయ పోరాటంలో భాగంగా ఈరోజు నేను కోర్టులో నేను అడ్మిట్ కూడా అయింది కదా. మొత్తం కోటి సంతకాలకు సంబంధించిన ప్రజల వాయిస్ను నిన్న ysrcp అఫీషియల్గా కోర్టు ఫైల్ చేసింది. కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేసింది. 6 వారాల్లో గవర్నమెంట్ స్పందించారని చెప్పి గవర్నమెంట్కి కూడా సమన్లు పంపించింది. That cases going on in the court. ఇది biggest scam of the decade. నిజంగా చెప్పాలని అంటే అసలు ఎక్కడైనా కూడా మెడికల్ కాలేజీలను కట్టినవి, ఆల్మోస్ట్ అయిపోయే పరిస్థితిలో ఉన్నవి, సగం కట్టినవి ఎక్కడైనా కూడా ఫ్రీగా ఇవ్వడమే కాకుండా ఆ ఫ్రీగా ఇచ్చిన దాంతో సంతృప్తి చెందక ఆ జీతాలు కూడా 2 ఏళ్ల పాటు ఆ మెడికల్ కాలేజీలు నడపడానికి సంబంధించిన జీతాలు కూడా సంవత్సరానికి 60 కోట్ల రూపాయలు, 2 ఏళ్లకు 120 కోట్లు ఒక్కొక్క కాలేజీకి అయ్యే ఖర్చు ఈయన ఇస్తాడంట ఎదురు వాళ్ళకు. గవర్నమెంట్ ల్యాండు, గవర్నమెంట్ ఆస్తి, గవర్నమెంట్ బిల్డింగ్లు, government medical college, government staff, జీతాలు ఇచ్చేది గవర్నమెంటు, కానీ లాభాలేమో ప్రైవేట్ వాళ్ళకంట. స్కామ్ కాకపోతే ఇంకేందండి ఇది? ఇటువంటి స్కాముల్లో నిజంగా ఎవరైనా భాగస్వాములు అవుతారా?
వైబిలిటీ గ్యాప్ ఫండ్ ఇస్తాను.
అదే నేను మొన్న మా నాని ప్రెస్ మీట్లో మొన్న మాట్లాడుతూ అన్నాడు. ఫస్ట్ ఏమన్నారు, కామినేని వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని చెప్పి, కిమ్స్ వాళ్ళు పార్టిసిపేట్ చేసినారని ఫస్ట్ టప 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 డబ్బా కొట్టుకున్నారు. మళ్ళీ వెంటనే కిమ్స్ వాళ్ళు మేము పార్టిసిపేట్ చేయడం లేదు, ఈ స్కాముల్లో మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు వెనక్కి తప్పుకున్నారు. వెనక్కి తప్పుకునేసరికి వీళ్ళకి ఏం చేయాలో దిక్కు తెలియలే. ఎవడో ఎల్లయ్యతోనూ పుల్లయ్యతోనూ డ్రైవర్లతోనూ వంట మనుషులతోనూ అప్లికేషన్లు పెట్టిస్తూ ఉన్నారు. పెట్టించి వాళ్ళకైనా సరే నేను ఇస్తానంటానండి ఇప్పుడు చంద్రబాబు, అంతేగానని.
అంతే సార్.
సెంట్రల్ గవర్నమెంట్ ప్రమోట్ చేయమని చెప్పి మీకు లెటర్ రాశారని చెప్పి మెడికల్
సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడు అటు చెప్పలేదు. ఏ సెంట్రల్ గవర్నమెంట్ అలా చెప్పలేదు. మన ఛత్తీస్గఢ్లో కూడా, ఛత్తీస్గఢ్లో ఎవరి ప్రభుత్వం ఉంది? సెంట్రల్ బీజేపీ ప్రభుత్వమే కదా సార్ ఛత్తీస్గఢ్లో ఉండేది. అక్కడ కూడా 13 మెడికల్ కాలేజీలు కొత్తవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మొన్న స్టార్ట్ చేసినారు ఛత్తీస్గఢ్లో కూడా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైనా కూడా ఎప్పుడూ కూడా కొత్త మెడికల్ కాలేజీలు ఎవరైనా పెట్టాలనుకుంటే కొత్తగా మీరు పెట్టుకోండి అప్లికేషన్ మీకు ఇస్తారు. అదొక పద్ధతి. ఇప్పుడు కొత్తగా నువ్వు పెట్టాలనుకుంటున్నావు అనుకుని కొత్తగా అప్లికేషన్ పెట్టుకో వేరే చోట. నువ్వంతకు నువ్వే భూములు కొనుక్కో, నువ్వంతకు నువ్వే బిల్డింగులు కట్టుకో, నువ్వంతకు నువ్వే అన్ని రకాలుగా అన్ని చేసుకో, గవర్నమెంట్ నీకు సపోర్ట్ చేస్తుంది. ఏది పర్మిషన్ల పరంగా. అదొక పద్ధతి, అది ఏ గవర్నమెంట్ అయినా సపోర్ట్ చేస్తుంది. కానీ ఈ మాదిరిగా స్కాములు చేస్తూ గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన బిల్డింగులను, గవర్నమెంట్ ఆల్రెడీ కట్టిన ఆస్తులను ప్రైవేట్ వాళ్ళకు ఊరికనే ఇచ్చేసేయడము, మీ జీతాలకు కూడా గవర్నమెంట్ వేయడం, ఇట్లాంటి ఎవడు చేయమని చెప్పి ఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా చెప్పను కూడా చెప్పదు.
సార్ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి ఇప్పటికే అన్యాయం జరుగుతుందని మీరు ప్రకటించారు.
కానీ
అలాగే గవర్నమెంట్ కూడా అవసరం లేదని ఒక ప్రకటన కూడా చేసింది. దీని మీద కార్యాచరణ ఏమైనా ఉంటుందా? లాస్ట్ టైం కూడా జలదీక్ష
ఇది ఖచ్చితంగా వీటి మీద రాయలసీమ లిఫ్ట్ అన్నది రాయలసీమ ప్రజలకే కాకుండా రాష్ట్ర ప్రజలకు ఇది నిజంగా అవసరమైన ప్రాజెక్టు. రాయలసీమకు సంపూర్ణంగా నీళ్లు అందితే గోదావరి నీళ్లు యూటిలైజేషన్ కృష్ణా డెల్టా ప్రాంతానికి ఇంకా మోర్ సద్వినియోగం చేసుకోగలుగుతారు. రాయలసీమకి నీళ్ళు అందకపోతే ఆ గోదావరి నుంచి వచ్చే నీళ్లు రాయలసీమకి ఇస్తారా, కృష్ణా డెల్టాకి ఇస్తారా?
సో ఇది రాష్ట్రానికి సంబంధించిన వెరీ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. వీటికి సంబంధించి ఎక్కడా కూడా మనం అన్యాయం చేయడం లేదు ఎవరికి. మనము మన రాష్ట్రానికి మాత్రం న్యాయం జరిగేట్టుగా మాత్రమే అడుగులు వేస్తూ ఉన్నాం. ఈ అడుగులు వేసేది చంద్రబాబు నాయుడు లాంటి అన్యాయమైన వ్యక్తి అడ్డుకునే కార్యక్రమం ఏదైనా ఉంటే తన స్వార్థం కోసం అడ్డుకుంటే అడ్డుకోవచ్చేమో, కానీ అది ఓన్లీ టెంపరీ. ఖచ్చితంగా దీని మీద కూడా ఉద్యమాలు జరుగుతాయి. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి మేము వచ్చిన తర్వాత వాయువేగంతో ఈ ప్రాజెక్టు కూడా పూర్తి చేస్తాం.
సార్, ఒక్క నిమిషం సార్. సార్, టీడీపీ గవర్నమెంట్, మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు ఆంధ్ర శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది అన్నారు. ఇప్పుడు ఏమవుతుంది సార్ అది?
నువ్వే పేరు చెప్పాలబ్బా, కొత్త పేరు ఏదైనా, ఇంకా దేశం పేర్లు ఏదన్నా ఉంటే చెప్పు. సోమాలియా కన్నా అదే సౌత్ సుడాన్ అంటున్నారు మరి అది.